హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. ఇక్కడ రెండు బ్లౌజులు కట్ చేద్దామని ఇలా ఫోల్డింగ్ అయితే చేశాను. కాకపోతే పైన బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఉంది కదా, చాలా క్రాస్ అయితే ఉంది, అందుకోసమే తీసేసి ఇంకొక ఒకటే బ్లౌజ్ అయితే కట్ చేశానండి. ఇలా హ్యాండ్కి మళ్ళీ ఎక్కువ తక్కువ జాయింట్ వస్తాయి కదా, చిన్న సైజ్ హ్యాండే కాబట్టి మనకి జాయింట్ అతుకులు వేసిన అంత ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు. అందుకోసమని ఇదైతే ఒకటైతే కట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే కూడా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇలా చూడండి, ఇలా సెట్ చేసిన తర్వాత ఇక్కడ చూసారా ఎంత క్రాస్ అనేది వస్తుంది. టూ సైడ్ ఏ విధంగా ఫోల్డ్ చేసినా సరే చాలా క్రాస్ అయితే వస్తుంది. తర్వాత ఒకసారి దాన్ని ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. అంటే ఇప్పుడైతే ఈ షార్ట్ హ్యాండ్ కటింగ్ చూడండి, ఇలా షార్ట్ హ్యాండ్కి ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, కింద హెచ్చు తగ్గులు లేకుండా ఎక్కువ తక్కువలు లేకుండా నీట్గా ఒక స్ట్రే లైన్ అయితే మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఇలా మనం ఒకసారి కింద క్లాత్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. ఇంత క్లాత్ అయితే మనకి వేస్ట్ అయిపోతుంది. 1 ఇంచ్ అంత క్లాత్ షార్ట్ హ్యాండ్ కాబట్టి మనం హెమ్మింగ్ పట్టి కంపల్సరీ తీసుకోవాలండి. ఎల్బో హ్యాండ్ అయితే మనకు తిప్పేసినా పైపింగ్ వేసినా సరిపోతుంది. షార్ట్ హ్యాండ్కి కంపల్సరీగా హెమ్మింగ్ పట్టి అనేది తీసుకోవాలి. ఇలా ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా సైజుకి బ్లౌజ్ ఇస్తారు కదా, అది తీసుకొని ఎక్కడ కరెక్ట్గా హ్యాండ్ హైట్ నుండి లూజ్ వరకు హ్యాండ్ పొడవు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకు తీసుకోవాలి హ్యాండ్ పొడవు. ఇక్కడ నుంచి షార్ట్ హ్యాండ్ కాబట్టి ఇలా సెకండ్ లైన్ మార్కింగ్ చేశాను కదా, కింది నుండి ఆ లైన్ వరకు అయితే 4 ఇంచులు అయితే ఉంది క్లాత్ వచ్చేసి 4 ఇంచుల పొడవు ఉంది హ్యాండ్. ఇలా హ్యాండ్ లూజ్కి ఇలా టైట్గా పట్టుకొని ఎక్కడ వరకు వస్తే అక్కడికి ఇలా హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేయాలి కరెక్ట్గా. తర్వాత ఇలా చంక లూజ్కి, ఇది అందరికీ సెట్ కాదండి, ఇలాగా హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేసినా కానీ కరెక్ట్గా మనం బ్లౌజు ఆరం లూజ్ తీసుకున్న తర్వాత హ్యాండ్ కటింగ్ అనేది చేయాలి. ఇక్కడ నుంచి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని, షార్ట్ హ్యాండ్ కటింగ్ కాబట్టి మనకి ఎంత మధ్యలో మిడిల్ ఎంత వస్తే అంత తీసుకోవాలండి. ఇలాగా మనకి ఆది బ్లౌజ్ ఇస్తారు కదా, చంక పొడవు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగైతే కొంతమంది అయితే షార్ట్గా తొడడానికి అయితే ఇష్టపడరండి. మనం మధ్యలోకి ఎంత వస్తే అంత తీసుకున్నా కానీ చిన్నగా అయిపోతుంది కదా, అందుకోసం 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది షార్ట్ హ్యాండ్కి. లేదా ఫస్ట్ మెథడ్లో షార్ట్ హ్యాండ్ మొత్తం టేప్తో కొలిచిన తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు అయితే హ్యాండ్ లూజ్ తీసుకోవచ్చు. ఇలా చేయడం వలన హ్యాండ్ ఫ్రీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అయితే ఇలా చూడాలి. షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు ఇలా చెక్ చేసుకోవాలి. 6 ఇంచులు అయితే ఉంది, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి.
అలా చూడండి, కరెక్ట్గా నేను 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. హ్యాండ్ చంక డౌన్ వచ్చేసి ఇలా ఆర్మ్ బ్లౌజ్తో ఒకసారి హ్యాండ్ కటింగ్ చేయండి, చాలా బాగా అయితే వస్తుందండి. చంక దగ్గర ముడతలు రాకుండా కూడా నీట్గా అయితే ఉంటుంది. లేదంటే ఇలా కూడా మనకి సైజ్ బ్లౌజ్ ఇస్తారు కదా, హ్యాండ్ ఇలా కరెక్ట్గా చెక్ చేసుకొని ఇలాగా కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ చేస్తూ ఇక్కడ మనకి ఇక్కడ జాయింటింగ్ ఉంటుంది కదా కుట్టు, ఆ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో కూడా కట్ చేయవచ్చు, లేకుంటే డైరెక్ట్గా కూడా కట్ చేయొచ్చు అండి. షార్ట్ హ్యాండే కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది కటింగు. ఒకటి కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళకి కూడా ఇలా ఈ బ్లౌజ్కి ఇంత ఉంది, ఇక్కడ చిన్నగా అయిపోతుంది ఏమో అని డౌట్లు అయితే చాలా వస్తాయండి. ఇలా కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. హ్యాండ్ రివర్స్ నుండి మనకి హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు ఉంటుంది కదా, చంక డౌన్ ఖర్చు, ఇలా కూడా ఇక్కడ చూసారా 2 ఇంచులే ఉంది. ఇలా 2 ఇంచులకైతే కరెక్ట్గా అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ హైట్కి ఇలా మనం కుట్టేసరికి అయితే 2 ఇంచులు వస్తుంది. హాఫ్ ఇంచ్ మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ హైట్ నుండి ఇక్కడ చంక డౌన్ లైన్ పైకి అయితే 6 ఇంచులకి ఇలా మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్. ఇక్కడ 1 ఇంచు హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫిట్టింగ్ లైన్ నుంచి టేప్ ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా హ్యాండ్ కటింగ్ కరువు షేప్ అలా మార్కింగ్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఇలా కొన్ని కొన్ని టిప్స్ పాటించడం వలన కూడా ముడతలు లేకుండా హ్యాండ్ నీట్గా అయితే ఉంటుంది. ఇలా క్రాస్గా లైన్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి పైనుంచి ఇలా డౌన్కి, ఇక్కడ పైకి, ఇక్కడ చంక డౌన్ ఫిట్టింగ్ లైన్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం కిందికి ఇలా మార్కింగ్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇదొక మెథడ్ అండి. చాలా మెథడ్స్ అయితే ఉంటాయి. మనకి ఏ హ్యాండ్ కటింగ్ బాగా ఉంటే మనం అదే ఫాలో అవ్వాలి. ఇలా ఇప్పుడు లోతు కూడా మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్కి. ఇప్పుడు కరెక్ట్గా ఎక్క తక్కువ లేకుండా ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఇప్పుడు ఫుల్ హ్యాండ్ పొడవు వచ్చేసి 5 ఇంచులు అయితే ఉంది. 6 ఇంచులు, 5 ఇంచులు సారీ. ఇలా టేప్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎక్కడి వరకు వస్తుంది, 2 పాయింట్ల వరకు అయితే వస్తుంది కదా కరెక్ట్గా. ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. షార్ట్ హ్యాండ్కి చంకడౌన్ ఎంత తీసుకోవాలని చాలామందికి కూడా తెలీదు. ఇలా వీడియో ఫుల్గా చూడండి. వీడియో స్కిప్ చేసుకుంటూ చూసినా కానీ మేము చెప్పే కొన్ని కొన్ని టిప్స్ కూడా మీరు మిస్ అవుతారు. ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎక్స్ట్రా కోసం ఖర్చుల కోసం 1.5 ఇంచు లేదా 2 ఇంచులు అయితే తీసుకోవాలి. క్లాత్ని బట్టి అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇలా టక్స్ పెట్టాలి కరెక్ట్గా. మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ జాయింటింగ్ తర్వాత సైడ్ కుట్లు చేస్తాం కదా, కరెక్ట్గా మనం ఈ టక్స్ పెట్టిన దానిపైనే రావాలి. ఇప్పుడు హ్యాండ్ లోతు కోసం ఇక్కడ ఫిట్టింగ్ లైన్ నుంచి హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి టేపీల మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని మళ్ళీ కరెక్ట్గా ఇక్కడ చంక ఫిట్టింగ్ లైన్ దగ్గరికి కలిపేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.